V999 news ప్రతినిధి బొంగు విశ్వేశ్వరరావు. శ్రీశ్రీశ్రీ దుర్గా గణపతి సమేత మహాజ్ఞాన సరస్వతి దేవాలయంలో అన్న సమారాధన. వివరాల్లోకి వెళితే విశాఖ జిల్లా గాజువాక జీవీఎంసీ 71వ వార్డ్ దుర్గానగర్లో వెలిసి ఉన్నటువంటి శ్రీ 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 దుర్గా గణపతి సమేత మహాజ్ఞాన సరస్వతి దేవాలయంలో అమ్మవారికి ఇష్టమైన రోజు కావడంతో ఆలయ అర్చకులు శ్రీకాంత్ శర్మ చేతుల మీదుగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. అలాగే చుట్టుపక్కల భక్తులు అత్యధికంగా వచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. మరియు ప్రతి శుక్రవారం ప్రత్యేక పూజలతో పాటు అమ్మవారిని భక్తుల కోసం అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో దుర్గానగర్లో భక్తులే కాకుండా చుట్టుపక్కల ఉన్న గ్రామాలలో భక్తులు కూడా అత్యధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమం అంతా ఆలయ కమిటీ పర్యవేక్షణలో జరుగుతుంది. ఆలయ కమిటీ మెంబర్లు president Akula Appalasuri, vice president Rayudu Srinivasarao, secretary Gauriprasad, organising secretary Pitta Vasudevareddy, treasurer Baddeti Appalakonda, Allu Tirupathirao, Prakash Rao, Gontena Demudu, Golusu Ramu, Balakrishna, Ramakrishna ఈ యొక్క సంఘ సభ్యులు సమక్షంలో ప్రతి కార్యక్రమం జరుగుతుంది. మిగిలిన విశేషాలు వారి మాటల్లోనే చూస్తూనే ఉండండి V999 news.
ఈ దుర్గాదేవి గుడిలో ప్రతి శుక్రవారము అమ్మవారి ప్రీతి కొరకు అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ అన్న సమారాధన కార్యక్రమానికి విశేషంగా భక్తులు మరి దుర్గానగరే కాదు, చుట్టుపక్కల గ్రామస్తులు కూడా వచ్చి ఈ యొక్క ప్రసాదాలు స్వీకరించి అమ్మ యొక్క ఆశీస్సులు అందుకుంటున్నారు. ఎందుకంటే కోరిన కోరికలు తీర్చే అమ్మ మా దుర్గాదేవి. అలాంటి మహత్తరమైన శక్తి మా దుర్గాదేవికి ఉంది. అందుకే ప్రతి ఒక్క భక్తులు కూడా ఈ అమ్మవారికి ఎంతో ప్రీతిపాత్రంగా మొక్కుబడులు చెల్లించుకుంటూ అమ్మ యొక్క ఆశీస్సులు అందుకుంటూ మరి అమ్మని దర్శించుకుంటున్నారు. అలాగే మరి రేపు 30 అడుగుల 6 అంగుళాల హైట్లో దుర్గాగిరి క్షేత్రంలో పైన కొండపైన ఒక అమ్మవారి విగ్రహం పెట్టడానికి మా కమిటీ వారందరూ నిర్ణయించారు. ఆ విగ్రహానికి కూడా మరి సుమారుగా ఒక 50 లక్షల వరకు ఖర్చు అవుతుంది. అక్కడ చిన్న పార్కులా కట్టి, అక్కడ ఒక చిన్న స్విమ్మింగ్ పూల్ లాగా పెట్టి, అంటే ఫ్లవర్స్ వాజ్ అని పెట్టి, ఇవన్నీ ఆవు దూడ ఇలాగ అన్నీ పెట్టి అక్కడ కూడా మనం అభివృద్ధి చేస్తామని మా కమిటీ వాళ్ళు మమ్మల్ని అందరూ ప్రోత్సహించారు. అందుకే మేమందరం కూడా చాలా కృషితో అందరము ఐక్యమత్యంతో మా కమిటీ వాళ్ళంతా ప్రతి కార్యక్రమం దగ్గరుండి శుభ్రంగా చేసుకుంటూ మరి అమ్మవారి యొక్క ఆశీస్సులు అందుకుంటూ ఈ యొక్క గుడిని దినదిన అభివృద్ధి చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం.